హాయ్ అండి అందరికీ ఈ విశ్వావసునామ సంవత్సర మన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. మనం జనవరి ఫస్ట్ ఎలాగ చేసుకోం కదా, మన మెయిన్ మనకి ఈ తెలుగు సంవత్సరాల దగ్గర నుంచి సంవత్సరాలు మొదలవుతాయి, పంచాంగం కూడా మొదలవుతుంది ఇక్కడి నుంచి. వాల్మీకి రామాయణం కూడా రాసింది ఇక్కడి నుంచే మొదలవుతుందండి. అయితే ఈ విశ్వవసు ఎవరు? అయ్యప్ప స్వామి భక్తుట్ట, ఆయన మహాప్రియ భక్తుట్టండి. ఈ విశ్వవసు అంటే అసలు వీళ్ళ కొంచెం తల్లిదండ్రులు ఎవరు అంటే నారద మునీంద్రుడండి. నారద మునీంద్రుడికి 60 మంది సంతానం. అసలు స్టోరీ విష్ణుమూర్తి దగ్గర విష్ణుమూర్తి మాయ వల్ల స్త్రీ రూపం దాల్చిన నారద మునీంద్రుడు ఒక రాజునైతే మాత్రం వివాహం ఆడాట. ఆ రాజుని వివాహం ఆడిన తర్వాత 60 మంది సంతానం అయితే మాత్రం కలిగారు నారద మునీంద్రుడికి. ఈ 60 మంది సంతానం ఒక యుద్ధంలో అయితే మాత్రం మరణించారట. మరణించినప్పుడు ఆ బాధపడుతూ మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వచ్చి నారద మునీంద్రుడు బాధపడ్డట. నా 60 మంది సంతానం చనిపోయారు అని చెప్పి బాధపడితే అప్పుడు విష్ణుమూర్తి వరం ఇచ్చట నారద మునీంద్రుడికి, నీ 60 మంది సంతానము ప్రతి సంవత్సరం మనం నిత్యం సంవత్సరం చదువుకుంటాం కదండి. అలా పూజ చేసినప్పుడు ఈ విశ్వ ప్రకృతి నామ సంవత్సరం, వికృతి నామ సంవత్సరం, ఇలా సంవత్సరాలు అనమాట. క్రోధినామ సంవత్సరము అలా చదువుకుంటూ ఉన్నప్పుడు ఈ సంవత్సరాలు ప్రతి సంవత్సరం సంవత్సరం అంతా కూడా ఇలా సంవత్సరం పేరు, ఆయన పేరు, పుత్రుడి పేరు చదువుకుని పూజ చేసుకునే విధంగా ఆయన వరం ఇచ్చారట నారదమునింద్రుడికి. నిజంగా చాలా మంచి కదండి ఇలా చదువుకోవడం, గుర్తు తెచ్చుకోవడం. ఈయన నారద మునీంద్రుడికి 39వ సంతానం ఈ విశ్వవసు. అయితే ఇప్పుడు ఈ వాల్మీకి వసంత మాసంలోనే వాల్మీకి రామాయణం కూడా రాశారటండి. వసంత కోకిల కూడా ఇప్పుడే అరుస్తూ ఉంటుంది, మనకు వినపడుతూ ఉంటుంది, బాగా పల్లెటూరులో అయితే బాగా వినపడుతుంది. అయితే ఈ వాల్మీకి రామాయణం, ఈ మనం రామాయణం ఈ 9 రోజులు కూడా మనం శ్రీరామనవమి వరకు కూడా చదవచ్చండి. శ్రీరామనవమి వరకు అంటే మనం నిత్యం రామాయణం చదవకపోయినా ఆరుణ్య కవితా శాఖం వందే వాల్మీకి కోకిలం అంటారు కదా, అందుకని ఈ 9 రోజులైనా సరే రామరక్షా స్తోత్రం అయితే మాత్రం పఠిద్దాం. రోజుకి కనీసం వీలుంటే 3 సార్లు, లేదంటే 7 సార్లు, 11 సార్లు, అలా లేదంటే ఒక్కసారైనా సరే చదివే అవకాశం అయితే మాత్రం మనం చేసుకున్నాం. అలా అందరికీ కూడా నా ఉగాది తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు, విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. ఈ ఉగాది పచ్చడిలాగే తీపి, పులుపు, కారం అన్నీ మన జీవితంలో ఉన్నాయండి. అయితే అందరూ కూడా మనం సంతోషాన్ని ఎలా ఆస్వాదిస్తామో బాధని కూడా అలాగే మనం ఆస్వాదించాలి. మనం ఆస్వాదించము అంటే తప్పదు, భగవంతుడు అది మనకి అలా రాసి పెడతాడు కదా. అందుకని అన్ని కష్టాలని సుఖాలని కూడా అన్నిటిని కూడా మనం పంచుకునే విధంగానే ఈ వసంత మాసంలో అన్ని రకాల షడ్రుచులు పచ్చడి కూడా దానికి అర్థం అదే.